ఉత్తరాయణ శిశుర్ఋతో పాల్గొన మాస కృష్ణపక్ష. ఈరోజు శనివారం. ఉత్తరా నక్షత్రం కాసేపట్లో ఎండ్ అవుతుంది, హస్తా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు మనమందరూ కూడా హస్తా నక్షత్రాన్ని చూసుకోవాలి. ఎందుకంటే 9 గంటల తర్వాత హస్తా నక్షత్రం పరిపూర్ణంగా ఉంటుంది కాబట్టి హస్తా నక్షత్ర తారాబలమే చూసుకోవాలి. అయితే ఈరోజు శనివారం కలిసొచ్చింది, విశేషమైన రోజు. కానీ హస్తా నక్షత్రంలో అప్పలు చేయరాదు. రేపు ఉదయం ఆదివారం ఉంటుంది, అమృత సిద్ధి యోగం. రేపు అత్యంత విశేషమైన రోజు. రేపు సూర్యోదయ కాలంలో హస్తా నక్షత్రం ఉంటుంది. అమృత సిద్ధి యోగంలో విశేషంగా మనం ఏదైనా పూజని ఆచరిస్తే అది సిద్ధిస్తుంది. అటువంటి అద్భుతమైన తాంత్రిక పూజ ఒకటి ఉంది, దాన్ని ఈరోజు తప్పకుండా తెలియచేస్తాను. అయితే ఈరోజు మనమందరూ కూడా ఓం సరస్వతియై నమః అనే నామాన్ని జపించాలి. ఈరోజు సరస్వతీ నామాన్ని జపించడం వలన సరస్వతి అనుగ్రహము, జ్ఞానము సిద్ధిస్తుంది. ఓం సరస్వతియై నమః. ఓం సరస్వతియై నమః. ఓం సరస్వతియై నమః. మన జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో విశేషంగా మనము కొన్ని నిర్ణయాల్ని తీసుకుంటూ ఉంటాం. ఎంతో మందితో ఎన్నో పాఠాలు మనం నేర్చుకుంటూ ఉంటాము, మన జీవితంలో నేర్పిస్తూ ఉంటారు. అదే విధానంగా మన వల్ల కూడా కొందరు పాఠాలను నేర్చుకుంటారు, మన జీవితాన్ని చూసి కొందరు నేర్చుకొని వాళ్ళ జీవితాన్ని బాగా చేసుకుంటూ ఉంటారు. అయితే మీరందరూ కూడా తెలుసుకోవాల్సినది ఏంటంటే, కొన్ని క్షణాల్లో కొన్ని సందర్భాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకుంటేనే భవిష్యత్తు ఉత్తమోత్తమంగా ఉంటుంది. ఆ రోజులో కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం వల్లే పంచపాండవులు మళ్ళీ రాజులు అయ్యారు. అదే విధానంగా ప్రకృతికి ఒక సమాధానాన్ని అందించారు. అదే విధానంగానే మన జీవితంలో మనం వృద్ధి చెందాలన్నా కుటుంబ విషయంలో కావచ్చు, జీవిత విషయంలో కావచ్చు, ఏదైనా కఠిన సందర్భాన్ని ఎదిరిస్తే, కఠినమైన పరిశ్రమాన్ని మనం పొందితే ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థానాన్ని ఎన్నుకుంటాం. చూడండి, మీకు అందరికీ కూడా ఉదాహరణగా చెప్పాలి అంటే ఒక స్త్రీ తను ప్రసవ సమయంలో ఎన్నో కఠినమైన పరిస్థితుల్ని ఎదిరిస్తుంది. దాని ప్రతిఫలం ఒక అద్భుతమైన అందమైన శిశు జననం. అదే విధానంగా మన జీవితంలో రెండు విషయాలు, జననం, మరణం. మరణం చెందిన తర్వాత మోక్షం, పుణ్యఫలం. కానీ మరణించడం కఠినమైన నిర్ణయం, మరియు ఆ మరణాన్ని ఎదిరించడం కఠినమైన నిర్ణయం, మరణాన్ని స్వీకరించడం కూడా కఠినమైన నిర్ణయమే. మరణించిన తర్వాత, శరీరం అంత్యమైన తర్వాత ఆ ఆత్మ అనేది ఇంకొక జన్మాన్ని ఎత్తి ఒక రూపాన్ని అలంకరిస్తుంది. అదే విధానంగానే మన జీవితంలో కూడా మోక్షం పొందాలంటే ఎన్నో కఠినమైన పరిస్థితుల్ని ఎదిరించి అప్పుడు మరణాన్ని పొందితేనే మోక్షం, ఇంకొక జీవితమైన. కొన్ని సందర్భాలు, కొన్ని సమయాల్లో మనకి కఠినమైన పరిస్థితులు వచ్చాయి అంటే ఖచ్చితంగా తత్క్షణంలోనే, కొద్ది రోజుల్లోనే ఏదో శుభం జరుగుతుంది అని అర్థం. ఇలా మన కుటుంబాల్లో, మన చుట్టుపక్కల ఎన్నో కఠినమైన పరిస్థితుల్ని మనం ఎదిరించింటాం. దాన్ని కష్టము అనుకోకండి, వాటిని స్వీకరించండి. ఖచ్చితంగా మంచి భవిష్యత్తు అనేది ఏర్పడుతుంది. అదే ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు మీకు అందరికీ తెలియచేసేది, ఈరోజు శనివారం పాడ్యమి. ఎగ్జాక్ట్లీ ఈ రోజు నుంచి 15 రోజులకి అమావాస్య పూర్తి అయి ఆదివారం రోజు ఉగాది ఆచరిస్తున్నాం. అయితే వసంతము అనేది ఈ రోజు నుంచినే ప్రారంభం అవుతుంది, అవును కదా? అయితే మన పంచాంగ శాస్త్ర ప్రకారం మనము దక్షిణ భారతంలో మనకి ఉగాది నుంచి వసంత ఋతు ప్రారంభమవుతూ ఉంది. చాలా విశేషమైన ఋతు. ఉగాది పర్వదినాల్లో మనం ఏం చేస్తాం? పంచాంగ శ్రవణం, రాశి ఫలాలు, లాభ నష్టాలు, సుఖ దుఃఖాల గురించి తెలుసుకుంటాం. అయితే లాస్ట్ ఇయర్ మీకు అందరికీ గుర్తుండేలా ఒక విషయాన్ని తెలియచేశాం. చాలా మేధస్సు, మేధావులు, అద్భుతం అనుకున్న ఒక దేశంలో అగ్ని ప్రమాదం జరిగి చాలా ఆపదలు ఏర్పడతాయని లాస్ట్ ఉగాది రోజే తెలియచేసి ఈ సంవత్సరం అంత్యంలో ప్రారంభమవుతుంది అన్నాం. అదే విధానంగానే డిసెంబర్ జనవరిలో ఒక క్షేత్రం అగ్ని ప్రమాదానికి దారితీసింది. చాలా పెద్ద ప్రమాదంగా అది మారింది. అదే విధానంగానే లాస్ట్ ఇయర్ మీకు అందరికీ గుర్తుండాలి, ఆధ్యాత్మిక గొప్ప వేడుకగా పర్వదినంగా మారుతుంది, ప్రపంచమంతా దాని వైపు ఆకర్షిస్తుంది అని కూడా తెలియచేశాం. అనుకోకుండా చూడండి, కుంభమేళ ఈ సంవత్సరంలో అద్భుతమైన పేరు ప్రతిష్ట, ప్రపంచమంతా వీక్షించేలా గొప్ప అనుభూతి చెందాం. ఇదే కాదు, ఇటువంటివి ఎన్నో విషయాలు మనం ప్రపంచం గురించి తెలియచేసినవి మరియు రైతుల గురించి తెలియచేసినవి, వాళ్ళు పండుతున్న లాభాలు నష్టాలు ఇవన్నీ కూడా మనము వైజ్ఞానికంగా తెలియచేసిన విషయాలన్నీ కూడా ప్రస్తుతం అదే విధానంగా ప్రకృతిలో జరుగుతూ ఉంది. అయితే ఇది కూడా ఒక జ్ఞానము అంతే. మనకి ఖగోళ శాస్త్రాన్ని వీక్షిస్తే సూర్యుడు ఉత్తరం నుంచి దక్షిణం, దక్షిణం నుంచి ఉత్తరం ఇలా వెళ్తూ ఉంటే ఆ సూర్యుని చుట్టూ గ్రహాలు ఇలా ప్రయాణం చేస్తూ ఉంటాయి. ప్రతి గ్రహము తనదే అయిన కక్షలో తను తిరుగుతూ భూమికి దగ్గరగా గ్రహాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కొద్ది రోజుల్లోనే ప్రకృతిలో భారీ వికోపం ఒకటి జరగబోతుంది. దీన్ని అందరూ జాగ్రత్త వహించాలి. ఇది ఏంటి అనేది రాబోయే రోజుల్లో తెలియచేస్తాను. అయితే ఇదే నెల 30వ తేదీ నూతన సంవత్సరాన్ని ఆచరిస్తున్నాం. వసంత పర్వదినం కాలం ప్రారంభమవుతుంది. ఉగాది పర్వదినాన్ని హిందువుల మహాపర్వదినంగా ఆచరిస్తున్నాం. తప్పకుండా ఓంకార కార్యక్రమాన్ని ఆ రోజు వీక్షించండి. అయితే ఈరోజు మీకందరికీ కూడా ఒక మంచి విశేషమైన విషయాన్ని తెలియచేస్తున్నా అని చెప్పాను. ఈరోజు శనివారం. శనివారం రోజు కొన్ని సంప్రదాయాలు మనం మాట్లాడుకోవాలి. దయచేసి మీకు అందరికీ తెలియచేస్తున్నాను, రాత్రి నిద్రించడానికి ముందు తల దువ్వకండి, నిద్రించడానికి ముందు అలంకరణ చేసుకోకండి. నిద్రించడానికి ముందు అలంకరణ చేసుకుంటే ప్రకృతిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వాళ్ళని ఆకర్షిస్తుంది. ఆ పని చెయ్యరాదు. తర్వాత దువ్వెనలను చిన్న పిల్లలకి ఏ కారణానికి ఇవ్వకండి. 4 సంవత్సరాల లోపలున్న చిన్నారులు దువ్వెనతో ఆడుకోవడం వల్ల దాన్ని అనుకోకుండా వాళ్ళు నోట్లో ఏదైనా పెట్టుకోవడం చేస్తే దాంట్లో ఉన్న కొన్ని క్రిమికీటాలు, దాంట్లో ఉన్న ఎనర్జీ ఇన్ఫెక్షన్గా మారి వాళ్ళకి నోరు చుట్టూ ఒక మచ్చలాగా, నల్లటి మచ్చలాగా ఏర్పడి అది అనారోగ్యం దారితీస్తుంది. జీవితాంతం ఆ మచ్చలు పోవు. ఇది వైజ్ఞానిక కారణము ఉంది, మన సంప్రదాయం కూడా. ఇక ఇటువంటి విషయాలు ప్రతిరోజు మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అయితే చిన్న పిల్లలు, చిన్నారులకి భవిష్యత్తులో వాళ్ళకి ఎడ్యుకేషన్లో అభివృద్ధి చెందాలన్నా మరియు వాళ్ళ జీవితంలో మంచి నిర్ణయాలు తీసుకోవాలన్నా మనము సాంప్రదాయాలతో పాటు కొన్ని సంస్కారాలు మనం అందిస్తూ ఉండాలి. ఎప్పుడైతే తల్లి తండ్రి సంస్కారాల్ని పాటిస్తూ వాళ్ళకి తెలియచేస్తుంటే వాళ్ళు వాటిని పాటించి వాళ్ళు ఉన్నత స్థానానికి ఎదుగుతూ ఉంటారు. కానీ మరొకటి ఏంటంటే ఇళ్లల్లో ఉన్నప్పుడు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వాళ్ళ జీవితంలో అసంతృప్తి జీవితాన్ని అనుభవించడానికి కారణాలు మరియు భార్య భర్తల్లో విడిపోవడానికి కారణాలు మరియు వాళ్ళిద్దరి మధ్యలో అసంతృప్తి జీవితం పెరగడానికి మరియు కుటుంబంలో ఘర్షణలు ఏర్పడడానికి కారణం మన ఇళ్లల్లోనే కొన్ని కారణాలు ఉంటాయి. మనము హాల్లో టీవీ ఉంటుంది, టీవీని వీక్షిస్తూ ఉంటాం. కొందరు నేలపైన కూర్చొని టీవీ చూస్తారు, కొందరు ఇంట్లో సోఫా పైన లేదో చైర్ పైన కూర్చొని చూస్తూ ఉంటారు. ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వస్తే అదే సోఫా పైన అదే చైర్స్ పైన కూర్చుంటూ ఉంటారు. అదే విధానంగా ఏ సమయంలో అయినా మనం బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడే కూర్చుంటాం, లేస్తూ ఉంటాం. అంటే సోఫా సెట్స్ అయి ఉండొచ్చు, దివాన్ కాట్స్ అయి ఉండొచ్చు, చైర్స్ అయి ఉండొచ్చు.
వాటిపైన మనం కూర్చొని లేసి కూర్చొని లేసి వచ్చే వాళ్ళ ఎనర్జీ కూడా అక్కడే వదిలేసి వెళ్తూ ఉంటారు. దానిపై పడుకొని టీవీని వీక్షించడం, దానిపైన నిద్రించడం చేస్తే వాళ్ళ జీవితంలో అసంతృప్తి లహరియలు ఏర్పడి వాళ్ళ జీవితం అసంతృప్తిగా మారుతుంది, అనారోగ్యం వస్తుంది. దానివల్ల మీకు అందరికీ జాగ్రత్తగా హెచ్చరిస్తున్నాను, దయచేసి మీ ఇంట్లో ఆరోగ్యంగా మీరందరూ ఉండాలన్నా, తృప్తి జీవితాన్ని మీరు అనుభవించాలన్నా సోఫాల పైన నిద్రపోవడం, కూర్చొని ఒక చైర్స్ పైన దివాన్స్ పైన నిద్రపోయడం అలవాటు పడకండి. వాటిని వెంటనే మానేయండి. పిల్లలకి అంతే, ఎప్పుడు కూడా కూర్చొనే దివాన్ పైన కానీ, సోఫాల పైన కానీ, చైర్ల పైన కానీ వాటిపై నిద్రించడం చిన్నపిల్లల్ని అలవాటు చేస్తే వాళ్ళకి చెడు లహరియలు అనేవి వాళ్ళు ప్రవేశం చేసి వాళ్ళ జీవితంలో విద్యని నష్టపోవడం మరియు తెలియకుండా డిప్రెషన్ రావడం మరియు ఓసిడి లాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇది మన సనాతన ధర్మంలో చెప్పినదే, జాగ్రత్త వహించండి.
గురూజీకి ఈరోజు తారాబలం గురించి తెలియజేయండి గురూజీ.
ఈరోజు తారాబలం నిత్య నక్షత్రం హస్తా నక్షత్రాన్ని తీసుకుంటే ఈరోజు అశ్విని మకా మూలా నక్షత్రం వారికి క్షేమతార, అత్యంత శుభకరమైన రోజు, చక్కగా ఉపయోగం చేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి విపత్తార ఉంది, జాగ్రత్త వహించడం చాలా మంచిది. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపద తార, ఆర్థికంగా అభివృద్ధి అయ్యే యోగం ఉంది. ఈ రోజు ఏదైనా కొనుగోలు చేసినా మంచిదే. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి జన్మతార, ఆరోగ్యంలో సమస్యలు ఏర్పడతాయి. కాస్త అయినంత వరకు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఇక మృగశిర చిత్త ధనిష్టం నక్షత్రం వారికి పరమమిత్ర తార, అత్యంత శుభకరమైన రోజు. ఈ రోజు అన్ని కార్యాలు మీరు అనుకున్నట్టే జరుగుతాయి, ప్రయత్నించండి. ఇక ఆరిద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి మిత్రతార, అత్యంత శుభకరమైన రోజు, చక్కగా ఉపయోగం చేసుకోండి. పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద వీరికి నైదవ తార అంత శుభకరం కాదు. కోపము, చిరాకు, ఏదో తెలియని బాధ ఉంటుంది. అయినంత వరకు ప్రశాంతంగా ఉండండి, కోపంలో ఏ నిర్ణయాలు తీసుకోకండి. ఇక పుష్య అనురాధ ఉత్తర భాద్రపదం వారికి సాధక తార, కొంచెం ప్రయత్నించడం అధికమైతే ఈరోజు సాయంత్రం లోపే అన్ని మీ ఫేవర్గా అయిపోతాయి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ప్రత్యరితార అంత శుభం కాదు, అన్నిట్లో మనకి విరుద్ధంగా ఉంటాయి ఈ నక్షత్రం వారికి. అయినంత వరకు జాగ్రత్త వహించండి.
గురూజీకి ఈరోజు వాస్తు పరిష్కారంలో ఏం తెలియజేయబోతున్నారు?
మన ఇళ్లల్లో పూర్వ దిశ సింహద్వారం ఉండి ఆ సింహద్వారం కింద లేదో ద్వారము లేదో ఆ ద్వారము ఉండే స్థానంలో లేకుండా ద్వార దోషము అంటాం. అంటే సింహద్వారము తూర్పు దిశ సింహద్వారం దోషం ఉంటే ఏం జరుగుతుంది? సింహద్వారం దోషాన్ని ఎలా కనుక్కోవాలి? వాళ్ళు కొందరు ఏం చేస్తారంటే నార్త్ ఈస్ట్ కార్నర్ని ఈస్ట్కి పెడతారు, తర్వాత 5 అడుగులు వదిలి పెట్టింటారు, 8 అడుగులు వదిలి పెట్టింటారు, లేదో దక్షిణం ఉత్తరానికి మధ్య భాగంలో తూర్పుకి పెట్టింటారు. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క విధానంగా క్యాల్కులేషన్ చేసి ఆర్కిటెక్ట్ డిజైన్ చేసి చక్కగా పెట్టేసింటారు. అయితే తూర్పు ద్వారంలో ఏదైనా దోషం ఏర్పడితే ఆ ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు సంతతియే వాళ్ళకి విరోధించడం స్టార్ట్ అవుతుంది. తండ్రి పిల్లల్లో శత్రుత్వం రావడం, తల్లి తండ్రి మాటల్ని ధిక్కరించడం, వాళ్లే స్వంతమైన నిర్ణయాలు తీసుకోవడం, ఆ నిర్ణయాల వల్ల తల్లి తండ్రి బాధపడడం, చెప్పకుండా చేయకుండా ఎక్కడైనా దూరం వెళ్ళిపోవడం, చెడు సవాసాల్ని చేయడం, ఇటువంటివి ప్రారంభమవుతాయి. అందువలన దయచేసి ఇటువంటివి ఏదైనా సమస్యలుంటే మన ఇంట్లో తూర్పు దిశలో ఉన్న డోర్లో ఏదో సమస్య ఉంది అని అర్థం. ఆ సమస్యని మీరు పరిష్కారమయ్యా చేసుకోవాలి. ఆ సమస్యని కనబట్టడానికి అవ్వట్లేదు అంటే ఈ సమస్యలు ఉన్నవారి ఇంట్లో శ్రీవాస్తు యంత్రాన్ని గోడకి తగిలించడం వలన ఖచ్చితంగా ఈ ఒక ప్రభావం మీ పిల్లలపైన మీ పైన చూపించి ఈ సమస్యల నుంచి కాస్త విముక్తి లభిస్తుంది.
గురుజీ, ఇక రేపు ఎటువంటి పూజను ఆచరించాలి?
రేపు ఉదయాన్నే అమృత సిద్ధి యోగం ఉంది. రేపు ఉదయం లోపు జిల్లేడు వత్తులు కానీ లేదో అరటినారుతో వత్తులు కానీ తయారు చేసుకోండి. ఏదైనా పూజా స్టోర్లో తెల్ల జిల్లేడు కర్రలు లభిస్తాయి, హోమానికి ఉపయోగించడానికి పెట్టింటారు. జిల్లేడు కడ్లు లేదు అంటే ఒక పుల్ల లేదు ఒక కర్ర అలాంటి తెచ్చి రేపు ఉదయాన్నే దేవుడి గదిలో 2 నెయ్యి దీపాలు వెలిగించి ఆ నెయ్యి దీపాల్లో జిల్లేడు వత్తులు వేసి వెలిగించాలి. వెలిగించిన తర్వాత మన చేతిలో ఏదైతే కర్ర ఉంటుందో దానికి ఒక కాటన్ లేదో బట్ట చుట్టి నూనెలో అద్ది దాని కర్పూరం రాసి దానికి మండేలా చేసి ఇంటికి ద్వారానికి 3 సార్లు కుడివైపు ఎడం వైపు 3 సార్లు దృష్టి తీయాలి. అలా దృష్టి తీసి ఇంటి బయట పెట్టేయాలి. బాగా కాలిపోయిన తర్వాత దానిపై కొన్ని నీళ్లు పోసేయాలి. తర్వాత దాంట్లో వచ్చే మసిని మన ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ నుదుటిలో ధరించాలి. ఇలా రేపు ఉదయాన్నే 8 గంటల లోపల మనం ఆచరిస్తే మనపై ఏదైనా చెడు చేసిన ఉన్నా, మనపై ఏదైనా దుష్టశక్తి ప్రభావం ఉన్నా, మనపై ఏదైనా ఈర్ష మరియు నరదృష్టి అంటాం కదా, అటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఆకర్షించింటే తొలగిపోతాయి. ఇంటికి కూడా దృష్టి దోషం వెళ్ళిపోతుంది. తర్వాత ఆ కడ్డీ దాన్ని తీసి డస్ట్బిన్ వేసి బయట పడేయడం అంతే. చాలా సింపుల్ పరిష్కారం, కానీ దీన్ని ఆచరించండి.
గురుజీ, ఇక ఈరోజు యోగక్షేమంలో ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఈరోజు ఎక్కడైనా భుజపత్రి లభిస్తుంది, పేపర్ లాగా ఉంటుంది, ఆకులాగా ఉంటుంది. ఆ భోజపత్రిని తెచ్చి మనము కాలికి రాసే పారణి ఉంటుంది కదా, దాన్ని కాస్త తెచ్చి తులసి కడ్డి తీసుకొని దాన్ని అద్దుకొని ఆ భోజపత్రిపై ఓం నమో నారాయణాయ అని చెప్పి నారాయణ నామాన్ని రాసి తదుపరి ఆ భోజపత్రిని చక్కగా చుట్టి దానికి పసుపు దారం చుట్టి దాన్ని మహావిష్ణు ముందు పెట్టి పూజించి మన ఇంట్లో ఉన్న వారందరికీ తలకి దృష్టి తీసి తులసి వనంలో వేసేయాలి. అంటే మన ఇంట్లో తులసి కోట ఉంటుంది కదా, ఆ మట్టి తీసి అందులో లోపల వేసేసి ఒక చిటికెడు నీళ్లు పోసేయాలి. ఇలా చేస్తే నారాయణ అనుగ్రహము ప్రాప్తిస్తుంది మరియు దేవత అనుగ్రహం ప్రాప్తిస్తుంది. మీరు ఏదైతే ప్రయత్నంలో ఉన్నారో, ఏదైతే పనులు చేస్తూ ఉంటారో వాటిలో ఎటువంటి విఘ్నాలు లేకుండా అవి అలా అభివృద్ధి చెందుతాయి.
నారాయణుడితో పాటు ఇతర దైవాల అనుగ్రహానికి, చేస్తున్న పనుల్లో అభివృద్ధికి ఈరోజు సాయంత్రం తులసి కాడని పారాణిలో ముంచి భోజపత్రిపై ఓం నమో నారాయణాయ అని రాసి భోజపత్రిని పేపర్లాగా చుట్టి దానికి పసుపు దారాన్ని చుట్టాలి. అనంతరం కుటుంబ సభ్యులందరికీ భోజపత్రితో దిష్టి తీసి తులసి కోటలో వెయ్యాలి.